కలుషిత ఆహారంతో అస్వస్థతకు గురైన విద్యార్థులను పరామర్శించడానికి వెళితే అనుమతించడం లేదన్న మాజీ MLA బీరం హర్షవర్ధన్ రెడ్డి.
కలుషిత ఆహారంతో అస్వస్థతకు గురైన విద్యార్థులను పరామర్శించడానికి వెళితే అనుమతించడం లేదని వాపోయారు మాజీ MLA బీరం హర్షవర్ధన్ రెడ్డి. పెద్ద కొత్తపల్లి బాలుర గురుకుల పాఠశాల లోపలికి వెళ్లడానికి నాకు అనుమతి ఇస్తే ఎంతమంది విద్యార్థులకు అస్వస్థతకు గురయ్యారో నిజాలు బయటకు వస్తాయని జిల్లా కలెక్టర్ ఎవరిని అనుమతించడం లేదని చెప్పారు. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలకు గురుకుల పాఠశాలను విజిట్ చేసే హక్కు ఉంటుంది అని పేర్కొన్నారు. పెద్ద కొత్తపల్లి మండల బాలుర గురుకుల పాఠశాలలో అస్వస్థతకు గురైన విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలని, నాణ్యమైన వసతులు కల్పించాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రెసిడెన్షియల్ స్కూల్స్ కి పేరు ప్రఖ్యాతలు తీసుకువచ్చారని, విద్యార్థుల భవిష్యత్తు తీర్చిదిద్దాలని ఎన్నో వసతులు కల్పించారు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం గురుకుల పాఠశాలలను నిర్వీర్యం చేస్తుందని, విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడుతుందని పేర్కొన్నారు. కలుషిత ఆహారం కారకులైన అధికారులను, పాఠశాల ప్రిన్సిపల్ను ఎవరైనా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
పరామర్శించడానికి కూడా అనుమతి ఇవ్వడం లేదు. ఇది పూర్తిగా గతంలో ప్రభుత్వం ఏ విధంగా రెసిడెన్షియల్ కళాశాలలు మెయింటైన్ చేస్తుండే, ఈరోజు వాళ్ళ మాకు అనుమతిస్తే ఇంకా ఇంకెంతమంది సిక్కున్నారో, ఇంకెంతమందికి సమస్యలు ఉన్నాయో అవన్నీ బయటికి వస్తాయనే ఉద్దేశంతో మరి అధికారులు అనుమతించడం, జిల్లా కలెక్టర్ గారు ఎవరిని అనుమతించడం లేదని చెప్తా ఉన్నారు. మరి ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలకు విజిట్ చేసే హక్కు ఉంటుంది, ప్రతిపక్ష నాయకులకు విజిట్ చేసే హక్కు ఉంటుంది. ఖచ్చితంగా మా ప్రాంతం ఇక్కడ జరుగుతున్నటువంటి విద్యార్థులకు పూర్తి స్థాయిలో ట్రీట్మెంట్ జరిగించాలి, మంచిగా నాణ్యమైన వసతులు కల్పించాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము మొదటి నుంచి చెప్తా ఉన్నాం, కేసీఆర్ గారి ప్రభుత్వంలోనే రెసిడెన్షియల్ స్కూల్స్ ఒక మంచి ఒక పేరు ప్రత్యేకతలు తీసుకొచ్చి ఆ విద్యార్థుల భవిష్యత్తు తీర్చిదిద్దడానికి కేసీఆర్ గారి ప్రభుత్వం ఆనాడు తీసుకొచ్చినటువంటి గురుకులాలను ఏ విధంగా మరి మీరంతా చూస్తే నిర్వీర్యం చేస్తున్నారు, ఏ విధంగా నిర్లక్ష్యంతో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉందో చూడాలి. మరి జిల్లా మరి జిల్లా కలెక్టర్ గారు, ఉన్నత అధికారులు కూడా వెంటనే వచ్చి ఇక్కడ విజిట్ చేయాలి. చేసి సంబంధిత అధికారులను దీని కారణమైనటువంటి ఎవరైతే ప్రిన్సిపాల్, దీన్ని నిర్లక్ష్యం ఎవరుంటే వాళ్ళను చర్యలు తీసుకోవాలి, సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.